అలాగే వీధి దీపాలు వెలిగించేవాడు, రామ రామ అంటూ వెలిగించేవాడు. చటుకుని కరెంట్ వచ్చింది, వీధి దీపాలు ఆగిపోయాయి. ఆ తర్వాత అతనికి అద్భుతంగా ఏదో వ్యాపారం పెట్టుకున్నాడు. అతను అంటాడు, రామనామం రక్షించేది బాబుగారు. అంచేత ఇక్కడ అంటున్నారు శ్రీరమా శ్రీరామాయణ మంత్రశాస్త్రమునకు ఏమి ఇంకొకటి లేనే లేదు.
హ్మ్.
తర్వాత తర్వాత చెప్పుకునేటప్పుడు ఆ రామాయణంలో ఉన్న మంత్రాలు ఏమిటన్నది ఒక్కోటి సూచించుకుంటూ పెడదాం, అది వాడుకోవచ్చును. రెండవది శ్రీరామాయణ ధర్మతంత్రమునకు లేదేనియును శాస్త్రము. ధర్మశాస్త్రం కావాలంటే శ్రీమద్ రామాయణం చదవండి.
హ్మ్.
ధర్మశాస్త్రం అనగానే మనుస్మృతి ఇవి చదువుతారు, నిజమండి, భారతం చదువుతారు.
హ్మ్.
కానీ శ్రీమద్ రామాయణంలో కూడా ధర్మశాస్త్ర ప్రక్రియ ఉంది, ప్రతి చోట కూడా ఉందా ధర్మశాస్త్ర ప్రక్రియ అనేసరికి మా కుర్రాడు నా పీకి పట్టుకున్నాడమ్మా, గురువుగారు చైల్డ్ లేబర్ అప్పుడు ఉంది కదా, అది మరి రాముడిని ఎన్నో ఏడు తీసుకెళ్ళాడమ్మా యజ్ఞం కాపలా కాయడానికి.
హ్మ్. హ్మ్.
రాముడికి అప్పుడు పన్నెండేళ్ళు, మరి చైల్డ్ లేబర్ కింద వస్తుంది కదండి అన్నాడు.
ఆ!
అక్కడ కూడా ధర్మశాస్త్ర రహస్యం ఉంది, సూక్ష్మంగా చెప్పి ఆపేస్తాను.